అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, సహవాసము, ఆదరణ నిరంతరము మనకందరికీ సదాకాలము తోడయుండునుగాక. మరి దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకు, దైవజనులకు, వారి వారి ద్వారా పరిచయమైన ప్రతి బిడ్డకు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి నామమున శుభములు, వందనాలు తెలియజెప్తున్నాను. Praise the Lord. దేవునికి స్తోత్రాలు. దేవుని బిడ్డలారా, నిన్నటి దినమున కొద్దిసేపు మనము మరి దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలనేటువంటి మాటలను మనం విన్నాము. సరే, ఈరోజు మరి ఒక పాట పాడుకొని ఈ రాత్రికాల ప్రార్థనలో ముందుకు సాగుదాం. మరి ఇంకొక దినము దాన్ని కొనసాగించుకుందాము. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. హల్లెలూయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరమదేవుడవని తెలిసి కరములెత్తి జంటగా మోర్చి, పరమదేవుడవని తెలిసి కరములెత్తి జంటగా మోర్చి, శిరమును వంచి సరిగను వేడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. దినదినంబు చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా. దినదినంబు చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా. దీనుడవయ్యు దిటముగ కొండను చేసిన ప్రార్థన నేర్పుమయా. దీనుడవయ్యు దిటముగ కొండను చేసిన ప్రార్థన నేర్పుమయా.
ప్రార్ధన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శత్రుమూక నిన్ను చుట్టుకొని సిలువ పైన నిన్ను చంపగను. శత్రుమూక నిన్ను చుట్టుకొని సిలువ పైన నిన్ను చంపగను. శాంతముతో నీ శత్రుల బ్రోవగ సలిపిన ప్రార్థన నేర్పుమయా. శాంతముతో నీ శత్రుల బ్రోవగ సలిపిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. మనం నిన్న నేర్చుకున్న పాఠం, దేవుని ఎందుకు నమ్ముకోవాలంటే నిత్య జీవం కొరకు, అంటే పరలోకం వెళ్ళటానికి, మరి రక్షింపబడటానికి, ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుకోవటానికి. ఆత్మీయ ఆశీర్వాదాలు అంటే ఏంటంటే పాపక్షమాపణ, నీతిమంతునిగా తీర్చబడడం, పరిశుద్ధాత్మ వరం, దేవుని కుమారులవ్వడం, దేవుని రాజ్యంలో ప్రవేశం, క్రీస్తు సంఘ సభ్యులవ్వడం, ధర్మశాస్త్రం నుంచి విడుదల, క్రొత్త నిబంధన, మరణం నుండి విడుదల. కాబట్టి దేవుణ్ణి మనమందరం నమ్ముకొని వీటన్నిటి ద్వారా మరి దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో మనము గడపాలని కోరుకుంటూ మరి ఇంకొక దినమున మనము దేవుని వాక్యాన్ని వివరంగా తెలుసుకుందాం. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. రాత్రికాల ప్రార్థనకు ఆహ్వానం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సమస్తమును సృష్టించిన మా తండ్రి ఆయన, అమూల్యమైన నీ రక్తాన్ని బట్టి నీకు స్తోత్రాలు నాయన. నీ ప్రోక్షణ రక్తమును బట్టి నీకు స్తోత్రాలు. మరి శ్రేష్టముగా పలుకు నీ రక్తమును బట్టి స్తోత్రాలయ్యా. చెప్పశక్యముగాని నీ వరమును బట్టి మా పస్కా బలిపశువుగా వధింపబడిన వాడా నీకు స్తోత్రాలు. మా ప్రాయశ్చిత్తమై ఉన్న వాడా నీకు స్తోత్రాలు. మా శ్రేష్టమైన నిబంధనకు పూటకాపుగా ఉన్నవాడా నీకు స్తోత్రాలు. మా పక్షమందు ముందుగా తెరలోపల ప్రవేశించిన వాడా నీకు స్తోత్రాలు. నడిపించువాడా మెస్సియా నాయనా తండ్రి, దావీదునకు వేరైన వాడా, నా నిరీక్షణాస్పదమా, దావీదు రాజుకు దావీదు రాజుకు దావీదు అని పిలువబడిన వాడా నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, ఇదిగో ఈ సమయంలో, ఈ రాత్రికాల సమయంలో ఈ వారమంతా మీరు కాచి కాపాడి సంరక్షించినందుకు ముందుగా స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మరి పోయిన శనివారం నుంచి ఈ శనివారం వరకు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించారు దేవా. ఈ రాత్రికాల సమయంలో మాకు మీ యొక్క కాపుదల సంరక్షణ దయచేయండి. మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాం నాయన, మీరు తప్ప మాకు ఈ లోకంలో ఎవరు లేరయ్యా.
దేవా, దేవుడు ఉన్నాడని, దేవుడే రక్షించువాడని, దేవుని సహాయం ద్వారా నాయన పాపక్షమాపణ పొంది పరిశుద్ధ రక్తంలో కడగబడి నీతిమంతులుగా తీర్చబడి ఆయన పరలోక వారసులు కావటానికి మీరు ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి మీకు స్తోత్రాలు. సత్యవాక్యమును మెల్లమెల్లగా మేమందరము పరిశుద్ధాత్మ దేవాన్ని ద్వారా తెలుసుకోవటానికి మాకు సహాయం చేయమని మరి ఒకసారి మొరపెడుతున్నాము నాయన. ఈ యొక్క Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు నాయన ఉదయకాలంలో లేచి నీ సన్నిధానంలో మొరపెట్టి ప్రార్థించి పరిశుద్ధ వాక్యం చదివి నీకు ఇష్టలుగా జీవించడానికి దినమంతా నీ సన్నిధిలో గడపడానికి సహాయం చేయండి అయ్యా. మీరు లేకుండా ఏ పని జరగదు నాయన. ఇది ప్రార్థన వల్లనే సాధ్యమన్నావు కాబట్టి ప్రార్థనా పరులుగా మార్చండి తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. మరి ఈ సహవాసంలో ఏకీభవిస్తూ అనుదినము ఈ ప్రార్థనలు వింటూ ఆ యొక్క నాయన తండ్రి ఏదైతే మరి మోషే గారి ద్వారా చదివి వినిపిస్తున్నారో, రాస్తున్నారో వాటన్నిటి ద్వారా నాయన తండ్రి వారి జీవితాలు సరిచేసుకొని ఏ పాపంలోనుకు లోను కాకుండా, ఏ ఈ లోక సంబంధమైన వాటికి పడిపోకుండా, జారిపోకుండా ప్రతి బిడ్డను పరిశుద్ధంగా క్రమంగా వారి జీవితాల్లో ముందుకు సాగడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాను. నడిపించేది చెప్పేది పరిశుద్ధాత్మ దేవ యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో మీరేనని ప్రతి బిడ్డ నమ్ముటకు సహాయం చేయండి. ఎందుకంటే మనుషుల యొక్క మాటలు వేరు నాయన, దేవాది దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుని మాటలు వేరు. కాబట్టి ఆ మాటలు విన్న ప్రతి బిడ్డ పరలోక వారసులు కావటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. మరి పసిబిడ్డలను దీవించండి, తల్లిదండ్రులను దీవించండి, యవనస్తులను దీవించండి, వృద్ధాప్యంలో ఉన్న వారిని దర్శించండి ఆయన. ఆ బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. స్కూళ్ళకు కాలేజీలకు వెళ్ళి వస్తున్న ప్రతి బిడ్డలకు క్షేమాన్ని దయచేసినందుకు స్తోత్రాలు నాయన. తండ్రి, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆ బిడ్డలకు క్షేమం దయచేయండి, స్వస్థత దయచేయండి నాయన. అదేవిధంగా తండ్రి దైవజనులందరినీ దీవించండి, ఆశీర్వదించండి, వారికి కావలసిన ఈవులను అనుగ్రహించండి, వారు చేస్తున్న సేవా పరిచర్యలను దర్శించి దీవించండి నాయన. తండ్రి, మరి సంఘాలను నడిపించడానికి తగిన జ్ఞానం దయచేయండి. పరిశుద్ధాత్మ దేవ మీరే నడిపించండి. మీ ఆత్మ నడిపింపు ద్వారా ఆ బిడ్డలకు సహాయం చేయమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఆ బిడ్డలు తండ్రి రేపు ఆదివారం అయింటుండగా ఏ యొక్క వాక్యాన్ని మీరు సిద్ధపరిచి ఉంచారో, సంఘంతో మీరేం మాట్లాడనై ఉన్నారో నాయన, ఆ మాటల ద్వారా ప్రతి బిడ్డ దీవింపబడినట్లు, రక్షింపబడినట్లు, వారి ప్రవర్తన సరిచేసుకున్నట్లు సహాయం చేయమని నాయన. మాట్లాడేది మరి పాస్టర్ గారు కాదని, పాస్టర్ గారిలో నడిపిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడని ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకోవటానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి క్షమించే మనసు దయచేయండి, ప్రేమించే మనసు దయచేయండి నాయన. నిరీక్షణ, ప్రేమ, విశ్వాసం ఈ మూటిలో ఏది నిలుస్తుందంటే ప్రేమనే. ప్రేమ లేనివాడు అయితే నువ్వు వ్యర్థుడివే అన్నావు తండ్రి. నీలో నిరీక్షించే భాగ్యం దయచేయండి, విశ్వాసం దయచేయండి నాయన, ప్రేమ కూడా దయచేయమని వేడుకుంటున్నాను. క్షమించే మనసు ప్రతి బిడ్డకు దయచేయండి అయ్యా. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. వివాహం కావాల్సిన బిడ్డలకు వివాహాలు, ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి అయ్యా. వారి జీవితాలు సరిచేయండి నాయన. అదేవిధంగా వివాహం జరిగిన బిడ్డలకు నాయన కాపుదల దయచేయండి, మీ జ్ఞానం దయచేయండి, భద్రత దయచేయండి, ప్రార్థనా జీవితం దయచేయండి చివరి వరకు నాయన నీలో ఏకీభవించి నీతో సహా నడవటానికి వారికి సహాయం చేయండి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు జ్ఞానం దయచేయండి. నీతి న్యాయాలతో నడవటం నేర్పించండి. వారి అధికారులకు నాయన లోబడే స్వభావం దయచేయండి. ప్రార్థనా పరులుగా నాయన మార్చమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన గర్భ సంతానం లేని బిడ్డలకు సంతాన భాగ్యం దయచేయండి. నాయన ఆ బిడ్డలకు మంచి ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి. ఎవరైతే మానసికంగా నలిగిపోయి నాయన తండ్రి మరి బిడ్డలు లేరే అని బాధపడుతున్న బిడ్డలకు ఇది ప్రార్థన వల్లనే సాధ్యమన్న విషయము మేము రోజు తెలుపుతున్నామయ్యా. వారు ప్రార్థించి ప్రార్థనల ద్వారా వారు అన్ని విషయాల్లో విజయం పొందుకునే భాగ్యం దయచేయండి. గర్భిణీ స్త్రీలను దీవించండి నాయన. ఆ బిడ్డలు నాయన తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి. ఈ సమయంలో ఎంతమంది బిడ్డలు అయితే ఆసుపత్రిలో నాయన నొప్పులు పడుతున్నారో ఆ బిడ్డలందరికీ క్షేమకరమైన నాయన నార్మల్ డెలివరీ దయచేయండి. కష్టం రాకుండా సహాయం చేయండి. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయమని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. అదేవిధంగా వ్యాపారం చేసుకుంటున్న బిడ్డలను దీవించండి, వారికి సహాయం చేయండి, వారి ఆర్థిక ఇబ్బందులను దూరపరచండి. అప్పులలో బాధపరుచున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని దర్శించండి, దీవించండి, వారికి సహాయం చేయండి నాయన తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. ఎవరైతే ప్రయాణాల్లో ఉంటున్నారో వారందరినీ దీవించండి. విదేశీ ప్రయాణాలు నాయన వారు వారు ఎక్కడెక్కడికి వెళ్తున్నారో వారందరినీ దీవించండి. ఎంతమంది బిడ్డలు విదేశాలకు నాయన వివాహాలు చేసుకుని ఉద్యోగాల కొరకు, చదువుల కొరకు వెళ్తున్నారో వారికి క్షేమాన్ని దయచండి, వారి భవిష్యత్తును కట్టుమని వేడుకుంటున్నాను. ముస్లిం కంట్రీస్లో కష్టపడుతున్న ప్రతి బిడ్డలకు సహాయం చేయండి, వారికి విడుదల ప్రసాదించండి, వారికి అన్నిటిని తుడువమని వేడుకొంచున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన తండ్రి. ఈ సమయంలో అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకు స్వస్థత, ఆరోగ్యం దయచేయండి. తల నుంచి అరిపాదం వరకు స్వస్థత దయచేయండి. ప్రతి అవయవాన్ని ముట్టండి నాయన. ఏ ఏ భాగాల్లో నొప్పులతో, బాధలతో నాయన పని చేయక, క్యాన్సర్లతో నాయన తండ్రి మరి రకరకాల రోగాలతో బాధపడుతున్నారు వారందరినీ మీరు తాకండి అయ్యా నాయన. యేసు రక్తం ప్రతి పాపం నుంచి విడుదల దయచేస్తుందని, యేసు పొందిన గాయముల వలన స్వస్థత కలుగుతుందని ఆ వాక్యాన్ని ఆ బిడ్డల పట్ల నెరవేర్చమని వేడుకుంటున్నాను. దేవా మీకు స్తోత్రాలు. ప్రతి ఒక్క బిడ్డ పరిశుద్ధపరచండి. ప్రతి ఒక్క బిడ్డ క్రమంగా పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేయండి నాయన. నాయన తండ్రి మరి యెరూషలేమును ప్రేమించి వారు వర్ధిల్లుదురు అన్నావు తండ్రి. మేము ప్రేమిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. యెరూషలేమును దీవించండి, అక్కడ ప్రజలను ఆశీర్వదించండి, అక్కడ పరిస్థితులను మీ ఆధీనంలో ఉంచుకునమని, క్షేమం దయచేయమని ఆయన అక్కడ ప్రతి పరిస్థితిని, భయంకరమైన స్థితులను మీ ఆధీనంలో ఉంచుకునమని, క్షేమం దయచేయమని మరి ఒకసారి ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలైతే చీకటి అంధకార శక్తుల చేత బాధింపబడుతున్నారో వారందరినీ దర్శించండి, దీవించండి, విడుదల దయచేయండి నాయన. యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామం కంటే మరే నామం ఈ లోకంలో లేదు. ఆ నామం ద్వారా ప్రతి ఒక్కరు బాగుపడాల్సిందే నాయన. అటువంటి గొప్ప శక్తి, బలము, ఆరోగ్యము ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలకు దయచేయమని, ఆ బిడ్డలను దీవించమని, విడుదల దయచేయమని మొరపెడుతున్నాను. దేవా మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా ఈ సమయంలో ఎంతమంది బిడ్డలు విధవరాండ్లుగా ఉంటున్నారో ఆ బిడ్డలను దర్శించండి, దీవించండి, వారికి మంచి భవిష్యత్తు దయచేయండి, వారి అవసరతలు తీర్చండి, వారికి కావలసిన ఈవులను అనుగ్రహించమని వేడుకుంటున్నాను.
దేవా తండ్రి, వారికి ప్రార్థనా పరులుగా మార్చండి, ప్రార్థనా జీవితం దయచేయండి నాయన. అనాథలను రక్షించండి, దర్శించి దీవించి వారికి మీ యొక్క కృపాక్షేమములతో సత్యములతో నడిపించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ర, ఈరోజు బర్త్డేలు చేసుకుంటున్న బిడ్డలు, వివాహ దినోత్సవాలు జరుపుకుంటున్న బిడ్డలు, నూతనంగా పుట్టిన శిశువులను బట్టి, గృహ ప్రవేశాలను బట్టి ఎంతమంది బిడ్డలు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున శుభకార్యాలు జరుపుకుంటున్నారు, వారందరినీ దర్శించండి, వారికి సహాయం చేయండి, వారి ప్రార్థనలను అంగీకరించండి. వారందరికీ నూతన సంవత్సర దయా కిరీటాన్ని ధరింపజేసిన దేవా, ఇక ముందు కూడా మీరే నడిపించి దీవించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ర, మీకు స్తోత్రాలు నాయన. ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ రక్షింపబడడానికి సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ నిజమైన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని తెలుసుకొని రక్షణ పొందుకుని పరలోక వారసులు కావటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. ఈ యొక్క సేవను, ఈ పరిచర్యలను ఆయన కొనసాగిస్తున్న నీ కుమారుడు మోషే గారిని దర్శించండి. ఆ బిడ్డ చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించండి. వారి యొక్క తల్లిదండ్రులను, వారి భార్య బిడ్డలను, రక్త సంబంధికులను, వారు చేస్తున్న పరిచర్యలను దీవించండి నాయన. మీరే జ్ఞానం దయచేయండి, నడిపింపు దయచేయండి. ఈ యొక్క సేవలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారో వారందరూ కూడా దీవింపబడడానికి సహాయం చేసి ఈ బిడ్డను వాడుకొనమని వేడుకుంటున్నాను. వారి ప్రతి అవసరతలు తీర్చండి అయ్యా. శ్రావణమ్మను బట్టి, తన భర్తను బట్టి, కుమార్తెను బట్టి స్తోత్రాలు. దీవించి ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్ల చేయండి నాయన. ఆమె ఉద్యోగ విషయంలో సహాయం చేయండి నాయన తండ్రి. అంతేకాకుండా తన జీవితంలో మంచి ఉద్యోగం పొందుకునేటువంటి భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. దేవా, మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా, మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. మరి ఆమె యొక్క ఉద్యోగ విషయంలో, సర్టిఫికేట్ విషయంలో సహాయం చేయండి నాయన. వారి బంధుమిత్రులను, వారి పరిచర్యలను ఆశీర్వదించండి నాయన. నన్ను దీవించండి. మరి నా తండ్రి, నీకు ఇష్టమైన పాత్రగా ఈ లోకంలో నాయన చివరి వరకు, మరణం వరకు నమ్మకమైన సాక్షిగా మీ పాత్రగా వాడబడినట్లు నన్ను దీవించమని, నాలో ఉన్న లోపాలను సరిచేసి నాయన పరిశుద్ధంగా క్రమంగా నాయన నీ సన్నిధానంలో నీ కొరకు మాత్రమే జీవించే భాగ్యము నాకు మాకందరికీ దయచేయమని మా రక్త సంబంధికులను, బంధుమిత్రులను, చేస్తున్న ప్రార్థనా విజ్ఞాపనలను, ప్రతి గ్రూపును, దైవజనులను దీవించి ఆశీర్వదించి మీ నామాన్ని మహిమపరచుకొనమని, ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచి భాగ్యం దయచేయమని, రేపటి దినం నా తండ్రి మా యొక్క ప్రవర్తన అంతటి యందు మీ అధికారంలో ఒప్పుకొని మీ పరిశుద్ధ ఆలయంకు వెళ్ళి నిజంగా ఆత్మతో సత్యంతో ఆరాధించే భాగ్యం మాకందరికీ దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభు వారి దైవ దీవెనలు, తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్య సమాధానం, శాంతి మనకందరికీ నిరంతరము తోడయుండి నడిపింపబడునుగాక. ఆమెన్, ఆమెన్. హల్లెలూయా.